మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని HMT అటవీ ప్రాంతంలో హత్య కేసును ఛేదించిన జీడిమెట్ల పోలీసులు పోయిన నెల 28వ తారీఖున రమేష్ రామ్ అనే వ్యక్తి హత్య కేసులో నిందితుడిగా అరెస్టు చేసి రిమాండ్కు తరలింపు. నిందితుడు ఉత్తరప్రదేశ్ అయోధ్య జిల్లాకు చెందిన హోమోసెక్సువల్ శివపూజన్ 25గా తేల్చిన పోలీసులు కామవాంఛకు తీర్చకపోవడం వల్లనే హత్యకు పాల్పడ్డాడని నిర్ధారణ.
వేసుకున్నటువంటి పాయింట్, మృతుడు వేసుకున్న పాయింట్ని నేరస్తుడు రిటర్న్లో పోయేటప్పుడు మార్చుకొని పోవడం జరిగింది. దానికంటే ముందు ఇద్దరు కలిసి మన షాపూర్ నగర్ నుంచి ఇద్దరు చేతులు పట్టుకొని జంగల్లో పోయేది క్లియర్గా మనకి అది CCTV footage. So ఈ సందర్భంగా ఏంటంటే మీ కాలనీలలో కూడా పబ్లిక్ అందరికి కూడా నా యొక్క విజ్ఞప్తి, మీ కాలనీలలో కూడా ఎక్కడైతే కెమెరాలు లేవో ఆ కెమెరాలు పెట్టుకోండి. కెమెరాలు అనేది ఒక కెమెరా మీకు 10 మంది పోలీసులాగా పనిచేస్తుంది. మీకు మీ కుటుంబ సభ్యులకే కాకుండా మీ కాలనీ వాసులందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాదు. కాలనీ వాసులు ఆ కాలనీలో ఉన్నటువంటి 20 గృహాల వాళ్ళు అనుకుంటే ఒక్కరోజు మనం ఖర్చు పెట్టే ఖర్చు, ఒక ఆదివారం రోజు మనం పర్సనల్గా పెట్టుకునే ఖర్చు అంత మందం కాదు. అది పెట్టుకుంటే ఒక్కసారి పెట్టుకుంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మెయింటెనెన్స్ ఉంటుంది. తర్వాత యాన్యువల్ మెయింటెనెన్స్ అనేది మనం చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది కాదు. దానికి మా సహకారం కూడా ఎప్పుడూ ఉంటుంది. Thank you. మా టీము సుపీరియర్ ఆఫీసర్ల యొక్క ఇన్స్ట్రక్షన్ తోటి పిల్లలు బాగా కష్టపడ్డారు. అందరూ బాగా కష్టపడి వారం రోజుల లోపలనే నేరస్తుడిని గుర్తించడం జరగడము, అతన్ని తీసుకొచ్చి ఈరోజు జైల్లో కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.